Hi, hello, నమస్తే. Welcome to Tollywood box office. Telugu చిత్రసీమకు సరైన విజయాలు లేక జూలై నెల వెలవెలబోయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆశలన్నీ ఆగస్టు పైనే పడ్డాయి. ఓవైపు వందల కోట్ల బడ్జెట్తో ముస్తాబైన భారీ బడ్జెట్ చిత్రాలు, మరోవైపు వైవిధ్యభరితమైన కథలతో సిద్ధమైన చిన్న, మీడియం రేంజ్ చిత్రాలు బాక్సాఫీస్ బరిలో అదృష్టం పరీక్షించేందుకు సిద్ధమయ్యాయి. ఆగస్ట్ నెలకు అనువాద చిత్రం సార్ మేడంతో స్వాగతం పలికారు విజయ్ సేతుపతి, నిత్యామేనన్.
అయ్యో మేడం, నేను నా కోపాన్ని మీ మరిది మీద చూపించలేదు మేడం. నేను మాట్లాడలేదు మేడం. నేను ఆడవలేదు మేడం.
ఈ ఇద్దరు జంటగా నటించిన ఈ సినిమా ఇప్పటికే తమిళంలో విడుదలై మంచి ఆదరణ దక్కించుకుంది. ఈ నేపథ్యంలోనే దీన్ని ఈ నెల 1న తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకురాగా మిశ్రమ స్పందనతో బాక్సాఫీస్ బరిలో నిలబడే ప్రయత్నం చేస్తుంది. ఈ రెండో వారంలో హాస్య నటులు ప్రవీణ్, వైవా హర్ష ప్రధాన పాత్రలో నటించిన బకాసుర రెస్టారెంట్ థియేటర్లో అదృష్టం పరీక్షించుకోనుంది.
అన్న, ఫస్ట్ వాచ్ ఆగిపోవడం, వస్తువులు ఓడిపోతున్నాయి.
ఫుడ్ పోతుందిరా.
మాకు ఆ శ్మశానానికి పోయించినప్పటి నుంచి ఇదే జరుగుతుంది రోజు.
హంగర్ థ్రిల్లర్ అనే కొత్త కాన్సెప్ట్తో రూపొందిన చిన్న చిత్రం ఇది. వినోదాన్ని పెద్ద పీట వేసినట్లు ప్రచార చిత్రాలన్నీ బట్టి అర్థమవుతుంది. థియేటర్లో ఈ కామెడీ పండిందంటే హిట్ మాట వినిపించే అవకాశం ఉంది. మరి అది సాధ్యమవుతుందో లేదో తెలియాలంటే ఈ నెల 8 వరకు వేచి చూడక తప్పదు. అదే రోజు బన్ బటర్ జామ్, మాతృ అనే రెండు అనువాద చిత్రాలు థియేటర్లోకి రానున్నాయి. మరి అవి ప్రేక్షకుల దృష్టిని ఏ మేర ఆకర్షిస్తాయో చూడాలి. ఈ ఏడాది సినీ ప్రియులంతా ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్న రెండు భారీ బడ్జెట్ చిత్రాలు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా బాక్సాఫీస్ బరిలో తలపడుతున్నాయి. అవే రజనీకాంత్ కూలీ, హృతిక్ రోషన్ ఎన్టీఆర్ల వార్ 2. కాంబినేషన్, కంటెంట్, తారాగణం, బడ్జెట్ ఇలా ఏ కోణంలో చూసినా రెండు వేటికవే సాటి అన్నట్లుగా ఉన్నాయి. రజనీ హీరోగా నటించిన కూలీకి లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహించారు. ఇందులో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహీర్, శృతి హాసన్ ఇలా అన్ని భాషలకు చెందిన స్టార్ తారాగణమంతా ఉంది. దీనికి తోడు ఇప్పటికే విడుదలైన పాటలు, ప్రచార చిత్రాలు ప్రేక్షకుల్లో అంచనాల్ని రెట్టింపు చేశాయి. దీంతో ఇది హిట్ మాట వినిపించిందంటే చాలు 1000 కోట్ల వసూళ్లను అవలీలగా చూసే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనాలు వేస్తున్నాయి. మరోవైపు అయాన్ ముఖర్జీ తెరకెక్కించిన వార్ 2 పైనే ఇదే స్థాయిలో అంచనాలు నెలకొన్నాయి.
ఇప్పుడు నేను మనిషిని కాను, ఒక ఆయుధాన్ని. యుద్ధంలో ఆయుధాన్ని చస్తా లేదా చంపుతా.
త్రిబుల్ ఆర్, దేవరా లాంటి విజయాల తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా కావడం, హృతిక్ రోషన్ లాంటి బాలీవుడ్ స్టార్తో కలిసి తొలిసారి తెర పంచుకోవడం, వార్కు యష్రాజ్ ఫిలిమ్స్, స్పై యూనివర్స్కు సినీ ప్రియుల్లో ఒక క్రేజ్ ఉండడం, ఇవన్నీ వార్ 2 పై అంచనాల్ని అంతకంతకు రెట్టింపు చేస్తున్నాయి. అంతా అనుకున్నట్లుగా ఇది ప్రేక్షకుల అంచనాల్ని అందుకుందంటే వసూళ్ల పరంగా కొత్త రికార్డులు నమోదవ్వడం ఖాయమైనట్లే. మరి ఈ రెండు చిత్రాలు సినీ ప్రియుల్ని మురిపిస్తూ భారీ వసూళ్లతో బాక్సాఫీస్కు కొత్త కళను తీసుకొస్తాయో లేదో తెలియాలంటే ఈ నెల 14 వరకు వేచి చూడక తప్పదు. చవితి బరిలో గెలుపెవరిది?
ఈ నెల 22న అనుపమ పరమేశ్వరన్ పరదాతో పాటు నరేష్ అగస్త్య మేఘాలు చెప్పిన ప్రేమ కథ అనే మరో చిన్న సినిమా థియేటర్లోకి రానుంది. వీటిలో అనుపమ సినిమాపై ప్రేక్షకుల్లో మంచి అంచనాలే ఉన్నాయి. సినిమా బండి ఫ్రేమ్ ప్రవీణ్ కండ్రేగుల దీనికి దర్శకత్వం వహించారు. దర్శన్ రాజేంద్రన్, సంగీత తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఓ విభిన్నమైన సోషల్ డ్రామా కథాంశంతో రూపొందిన ఈ చిత్రం సినీ ప్రియుల అంచనాల్ని అందుకుంటుందా లేదా చూడాలి. ఇక అగ్ర హీరో రవితేజ మాస్ జాతరతో పాటు నారా రోహిత్ సుందరకాండ గణేష్ చతుర్థి సందర్భంగా ఈ నెల 27న థియేటర్లో సందడి చేయనున్నాయి. ఈ చిత్ర విజయాలపై ఇద్దరు హీరోలు చాలా ఆశలే పెట్టుకున్నారు. ఇటీవల రవితేజ నుంచి వచ్చిన చిత్రాలన్నీ ఆశించని ఫలితాలను అందుకోలేకపోయాయి. ఈ నేపథ్యంలోనే తనకు బాగా అచ్చొచ్చిన మాస్ యాక్షన్ కథతో శక్తివంతమైన పోలీస్ పాత్రలో ప్రేక్షకుల్ని అలరించేందుకు సిద్ధమయ్యారు. దీన్ని కొత్త దర్శకుడు భాను భోగవరపు తెరకెక్కించారు. ఇప్పటికీ విడుదలైన టీజర్ పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ దక్కింది. దీంతో ఈసారి రవితేజ హిట్ మాట వినిపించడం పక్కా అన్న ధీమా అందరిలోనూ కనిపిస్తుంది. ఇక ఇటీవలే భైరవంతో సినీ ప్రియుల్ని పలకరించిన నారా రోహిత్కు అదేమంత కలిసి రాలేదు. ఈ నేపథ్యంలోని ఇప్పుడు ఆయన సోలో హీరోగా నటించిన సుందరకాండపై చాలా నమ్మకాలు పెట్టుకున్నారు.
నీకు కావాల్సిన క్వాలిటీస్తో ఎక్కడ అమ్మాయిలు దొరకరు.
క్వాలిటీస్ జస్ట్ 5 సార్.
ఇది రోహిత్కు 20వ సినిమా. ఓ యువకుడి జీవితంలో రెండు దశల్ని ఆవిష్కరించే విభిన్నమైన ప్రేమ కథతో రూపొందింది. మరి ఇది ప్రేక్షకులకు ఎలా కనెక్ట్ అవుతుందో వేచి చూడాలి.